Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పంచమి శుక్రవారం కలిసి వస్తుంది. ఈ పంచమి రోజున ఒక 5 రూపాయల కాయిన్తో మనకు 5 కోట్లైనా సరే అప్పున్న తీరిపోతుంది, 5 కోట్ల లాభమైనా కలుగుతుంది. ఎలాగైనా సరే మనకు మంచి ధనలాభం కలిగించే ఒక మంచి పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనకు మొట్టమొదటిగా రేపు పంచమి శుక్రవారం రోజు మనకు పంచమి తిథి ఆరంభమవుతుంది. మధ్యాహ్నం 12:05 మనకు పంచమి తిథి స్టార్ట్ అవుతుంది. మరుసటి రోజు అంటే శనివారం 12 గంటల వరకు మనకు పంచమి తిథి ఉంది. అంటే పంచమి తిథి జరుపుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రతి 2 రోజులు కూడా జరుపుకోవచ్చు అన్నమాట. మనం అమ్మవారిని రాత్రి దేవతగా పూజించుకుంటాం కాబట్టి, అమ్మవారిని నైట్ మనం పూజిస్తాం కాబట్టి రేపు ముఖ్యంగా రేపు సాయంత్రం అంటే 12వ తేదీ శుక్రవారం సాయంత్రం కూడా పూజించుకోవచ్చు. అలాగే శనివారం ఉదయాన్నే కూడా మనం పంచమి తిథిని జరుపుకొని అమ్మవారిని మనకు శక్తి కొద్దీ మనం పూజించుకోవచ్చు అన్నమాట. మనం అమ్మవారిని యాజ్ యూజువల్గా పూజించినా కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక చిన్న తాంత్రిక పరిహారం అనేది మీరు చేసినప్పుడు మీకు ధనలాభం అనేది ఎక్కువగా కలుగుతుంది. మీకున్న అప్పులన్నీ తీరిపోయి చక్కగా మంచిగా సంతోషంగా ఉండేలాగా అమ్మవారి ఆశీర్వాదం అనేది ఉంటుంది. ఇక ఏం చేయాలి, ఆ పరిహారానికి ఏం కావాలి అనేది పూర్తిగా ఈరోజు వీడియోలో చూద్దాం. ఇది పంచమి తిథి రోజే కాదండి, ఏ శుక్రవారం అయినా కూడా చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాకుండా ఇది నెలకు ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఏదైనా ఒక్క నెలలో చేసుకొని మీరు ఆ నెలంతా కూడా ఫలితం పొందొచ్చు. మరుసటి తర్వాత నెలలో కూడా కొత్తగా అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా ఈ యొక్క పరిహారం చేసేటప్పుడు శుద్ధబద్ధంగా ఉండాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి పీరియడ్స్ టైంలో ఏదైనా నాన్ వెజ్ తిన్నా చేయకూడదు. అలాగే ఏదైనా అంటు ముట్టు ఇలాంటివన్నిటికి కూడా దూరంగా ఉండాల్సి వస్తుంది. ఎందువల్లంటే మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుంది అన్నమాట. ఇక ఈ పరిహారానికి ఏం కావాలి అంటే ఒక 5 యాలకులు కావాలండి. 5 యాలకులు అనేవి మనం మంచిగా పచ్చగా ఉండేలాగా కొంచెం పెద్ద సైజుగా ఉండి ఏరి ఒక 5 యాలకులు తీసుకోండి. దీంతో పాటుగా 5 రూపాయల కాయిన్ మనకు పంచమి రోజున ఆ తల్లి 5వ స్థానంలో ఉండే మనకు పంచమి వారాహి కాబట్టి మనం 5 యాలకులు అలాగే 5 రూపాయల కాయిన్ అనేది తీసుకుంటున్నాం. ఈ 5 యాలకుల మీద కూడా మీరు గ్రీన్ కలర్ పెన్నుతో అయినా లేదా బ్లూ కలర్ పెన్నుతో అయినా సరే 897 అనే ఒక ఏంజల్ నెంబర్ రాసుకోండి. ఇది మనకు ఏంజల్ నెంబరు ధనలాభాన్ని ఎక్కువగా కల్పిస్తుంది అన్నమాట. సో ఒక్కొక్క యాలక పైన చిన్నదిగా 897 అనే ఒక నంబర్ని మీరు 5 యాలకల మీద కూడా రాసుకోవాలి. తర్వాత ఒక 5 రూపాయల కాయిన్ అనేది దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ అనేది తీసుకోండి. ఈ వైట్ పేపర్లో ఇప్పుడు చెప్పబోయే ఒక బీజాక్షర, పవర్ఫుల్ బీజాక్షరాలు అనేది, అలాగే లక్ష్మీదేవికి ఎంతగానో ప్రీతికరమైన ఒక నంబర్, లక్ష్మీ కటాక్షాన్ని కలిగించే ఒక నంబర్ అనేది కూడా రాయాలి. అది ఏంటి అని స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి.
వైట్ పేపర్ మీద మనం ఈ యొక్క బీజాక్షరాలు రాయాలన్నమాట. ఓం హ్రీంగ్ గ్రీంగ్ హ్రీంగ్ 2190. ఓం హ్రీంగ్ గ్రీంగ్ హ్రీంగ్ 2190. ఈ యొక్క బీజాక్షరాలు మీరు ఇంగ్లీష్లో అయినా రాసుకోవచ్చు, తెలుగులో అయినా రాసుకోవచ్చు అనమాట. ఓం హ్రీంగ్ గ్రీంగ్ హ్రీంగ్ 2190. ఈ యొక్క మీరు ఈ విధంగా రాసుకొని, తెలుగులో అయినా రాసుకోండి, ఇంగ్లీష్లో అయినా రాసుకోండి. ఒక వైట్ పేపర్ మీద రాసుకొని మనస్ఫూర్తిగా ఇప్పుడు మీ యొక్క కుడి చేతిలో వచ్చి 5 రూపాయల కాయిన్, అలాగే రాసి పెట్టుకున్న 5 యాలకులు, నంబర్ 897 అని రాసి పెట్టుకున్నారు కదా, ఆ 5 యాలకులు అన్నిటినీ వచ్చి మీ కుడి చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీకు అప్పు ఉన్నాయా, అప్పు తీరాలి, లేదా డబ్బు ధన ఆదాయం పెరగాల, ధన ఆదాయం పెరగాలి, ఏదైనా సరే మీరు డబ్బుకు సంబంధించి మనస్ఫూర్తిగా వేడుకొని ఇప్పుడు ఈ 5 యాలకుల్ని 5 రూపాయల కాయిన్ని ఈ పేపర్లో, ఇప్పుడు మనం ఈ యొక్క బీజాక్షరాలు ఏంజల్ నెంబర్ రాసాం కదా, ఈ పేపర్లు అనేది పెట్టి మడిచేయండి. అంటే వాటిని 4గా మడిచేసేయండి. మడిచేసి ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసి పెట్టుకోండి, లేదు అంటే మీరు ఒక దారంతో అయినా కట్టుకోండి. వీడిపోనట్టుగా ఒక మడత అనేది కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మీరు మీ శుక్రవారం రోజు వచ్చి చక్కగా దేవుడి పటాల దగ్గర పెట్టేయండి. లక్ష్మీదేవి పాదాల దగ్గర, లేదు అంటే మన వారాహేమ పాదాల దగ్గర, వారాహేమ ఫోటో లేదు అన్నప్పుడు లక్ష్మీదేవి పటం తప్పనిసరిగా ఉంటుంది కాబట్టి అక్కడైనా పెట్టేయండి. పెట్టేసిన తర్వాత మీ సంకల్పాన్ని ఆ భగవంతునికి చెప్పుకొని లక్ష్మీదేవి కటాక్షం ఉండాలని చెప్పి కోరుకొని మనస్ఫూర్తిగా ఆ నైట్ అంతా కూడా అలాగే దేవుడి దగ్గర ఉంచేసేయండి. తెల్లవారాక మీరు స్నానం చేసి ఆ యొక్క పేపర్ నుంచి ఒక గాజు బాటిల్, మన దగ్గర చిన్న నెయ్యి బాటిల్స్ లేదా జామ్ బాటిల్స్ ఉంటాయి కదా, గాజే తీసుకోండి. గాజు ట్రాన్స్పరెంట్గా ఉండి మనకు తెలిసేలాగా గాజు బాటిల్ అనేది చిన్నదిగా ఉండేది కూడా తీసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఉంటాయి కదా చిన్న చిన్న ఏదైనా కాఫీ బాటిల్స్ లేదంటే జామ్ బాటిల్స్, అలాగా ఆ బాటిల్ అనేది తీసుకొని ఆ పేపర్లో వచ్చి మీరు చక్కగా ఈ మడిచిన పేపర్ని, ఇప్పుడు మీరు 5 యాలకులు 5 రూపాయల కాయిన్ ఈ పేపర్లో మడిచిన అది మొత్తం వచ్చి ఆ జార్లో వేసేసి మూత అనేది పెట్టద్దు. ఇక ఇది ఈ ఒక బాటిల్ మీరు ప్రతిరోజు నిద్రపోయేటప్పుడు మీ పక్కన అనేది పెట్టుకోండి. మీరు మంచం మీద పనుకుంటే మీ మంచం పక్కన, కింద పనుకున్నారనుకోండి చక్కగా కింద మీ పక్కన పనుకోవచ్చు. మీకు ఒకవేళ ఇప్పుడు వచ్చే మంచాలకంతా కొంచెం సెల్ఫ్ లాగా ఉంటున్నాయి, సెల్ఫ్లో పెట్టుకోవచ్చు, అలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీరు నిద్రపోయేటప్పుడు మీ పక్కన ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఏంటంటే ఇంకొక ముఖ్యమైన విషయం, మీరు ఒకవేళ నెలసరి టైం వచ్చింది, ఆ 4 డేస్ దాన్ని తీసి ఒక కబోర్డ్లు అనేది పెట్టేసి మీరు 3 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ అదే విధంగా పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎగ్జాంపుల్కి దాంపత్య జీవితంలో అలాగా ఉన్నారు, అప్పుడు ఏంటంటే అలాంటి సమయంలో కూడా దాన్ని తాకకుండా తర్వాత రోజు స్నానం చేసి శుద్ధబద్ధంగా ఉన్నప్పుడు మీరు మళ్ళీ మీ పక్కన అనేది పెట్టుకోండి. ఎందువల్లంటే దీంట్లో బీజాక్షరాలు ఉన్నాయి కాబట్టి మనమంతా కొంచెం కొంచెం పరిశుద్ధంగా అనేది పాటించాల్సి ఉంటుంది.
ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది తర్వాత ఒక నెల రోజుల తర్వాత మీరు ఈ పేపర్ని, ఈ యాలకులు, ఈ పేపర్ ఏదైనా పారే నీళ్ళల్లోనే చెట్టు పక్కన పెట్టేయచ్చు. 5 రూపాయల కాయిన్ మాత్రం ఏదైనా లక్ష్మీదేవి గుడిలో హుండీలోనో వినాయకుడి హుండీలోనో వేసేసేయండి. ఇలాగ నెలకు ఒకసారి అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. పంచమి రోజైనా చేసుకోండి, లేదు అంటే ఏదైనా ఒక శుక్రవారం రోజు కూడా చేసుకోవచ్చు. మనకు రేపు శుక్రవారం, ఈ శుక్రవారాన్ని మనకు పంచమి తిథి రెండు కలిసి వస్తున్న ఒక మంచి రోజు కాబట్టి రేవే చేసుకొని మంచి ఫలితాన్ని పొందండి. ఒక 5 రూపాయల కాయిన్తో మనకు ఒక అదృష్టం కలిసి వస్తుంది, 5 కోట్ల రూపాయలు కూడా కలిసి వచ్చే ఒక అదృష్టం వస్తుంది అన్నప్పుడు చేయటంలో తప్పే లేదన్న ఉద్దేశం. సో ప్రతి ఒక్కరు కూడా డబ్బుకు సంబంధించిన విషయం కాబట్టి తప్పకుండా చేసి మంచి ఫలితం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అర్థమైంది అనుకుంటాను ఫ్రెండ్స్, క్లియర్గా చెప్పాను అని అనుకుంటున్నాను. సో ఇదన్నమాట ఈ మెథడ్ అనేది ఫాలో అయ్యి మీరు రేపు పంచమి రోజున ఆ వారాహి అమ్మ లక్ష్మీదేవి కటాక్షం అనేది పరిపూర్ణంగా పొంది మీకు ధన కటాక్షం, అలాగే ధన లాభం, ధన రాబడి ఎక్కువగా ఉండాలని కోరుకోండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.